Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఉప్మా, ఇలా రాగి ఉప్మా చేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ హెల్దీ రెసిపీ అన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఇందులో అయితే ఒక కప్పు వరకు అయితే రవ్వ తీసుకుంటున్నాను. ఈ కప్పు వరకు రవ్వ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు రాగి పిండి యాడ్ చేస్తున్నాను. అలా రాగి పిండి కూడా యాడ్ చేసి ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు రాగి అనేది ఫ్రై అయితే మంచి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇదైతే ఒక బౌల్లో వేసుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలాగే పల్లీలు, అలాగే మినపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ పల్లీలు అలాగే మినపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక టమాటా, క్యారెట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని తొందరగా కుక్ అవ్వడానికి నేనైతే సాల్ట్ యాడ్ చేసి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పైనుంచి మీరు నా దగ్గర కరివేపాకు లేదన్నమాట, కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని మీరు వాటర్ అయితే ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకోండి టేస్ట్కి తగినంత. వాటర్ అన్నీ కూడా మరిగేంత వరకు అయితే మరిగించుకోవాలన్నమాట. చూసారా, ఇలా మరిగిన తర్వాత మనమైతే కొంచెం కొంచెం పిండి యాడ్ చేస్తూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కొంచెం కొంచెం పిండి యాడ్ చేస్తూ ఇదంతా కూడా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. కావాలంటే మీరు ఇంకా తొందరగా కావాలంటే హాట్ వాటర్ వేరే బౌల్లో పెట్టేసి పక్కన పోపు పెట్టిన తర్వాత పోపులో పిండి అంతా వేసి కలిసిన తర్వాత హాట్ వాటర్ వేసిన అలా కూడా మంచిగా వస్తుంది అనమాట. చూసారా, ఇలా చిక్కగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనకైతే ఇది చల్లారిన తర్వాత సూపర్గా ఉంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే తినాలన్నమాట. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. పల్లీ చట్నీతోనైనా తినొచ్చు, పెరుగుతోనైనా తినొచ్చు. నచ్చితే ట్రై చేయండి.
వంట రాని వాళ్ళు కూడా వండుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉంటుంది ప్రాసెస్ అయితే. ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే చికెన్ అన్నిటికీ కూడా మనం ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి ఇదంతా కూడా కలిపేసి ఒక 1 అవర్ పక్కకు పెట్టుకొని ఇందులో మనమైతే పోపు అయితే రెడీ చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్లో వేసాను కాబట్టి ఇప్పుడు చూసి వేసుకుంటున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ చికెన్ కలిపేటప్పుడే మనం వేస్తాం కదా, ఓన్లీ ఇప్పుడు ఆనియన్స్ మగ్గడానికి మాత్రమే వేసుకొని ఇవన్నీ ఆనియన్స్ మంచిగా మగ్గించుకోవాలి. చూసారా, ఇవన్నీ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పసుపు వాసన పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం చికెన్కి అన్నీ కలిపేసి పెట్టాము కదా మసాలాలన్నీ కూడా, అవి అయితే చికెన్ కూడా వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఒక 5 మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత ఇందులో అయితే ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను నేనైతే. అవి అయితే వేసుకొని అంతా కలిసే విధంగా టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయండి, సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ ఉడికేంత వరకు ఉడికించుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, వంట రాని వాళ్ళు కూడా వండుకోవచ్చు అన్నమాట. చూసారా, ఇదంతా మంచిగా ఫ్రై అయితే మనం పైనుంచి కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. చూసారా, కర్రీ సూపర్గా ఉంది కదా. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చాలా సింపుల్గా చికెన్ 65 అయితే ఇలా చేయండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేనైతే ఆ పీస్లు అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. చూసారా, నేనైతే చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసి అంతా కలిసేలా కలుపుకున్నాను. మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ కూడా యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలిసేలాగా కలుపుకొని ఒక 1 అవర్ అయితే పక్కకు పెట్టుకోండి. మసాలా అంతా కూడా చికెన్కి మంచిగా పట్టేస్తుంది అనమాట. అలా పడితేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా 1 అవర్ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్క అయితే అందులో వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయితేనే మంచిగా వస్తాయి. ఆయిల్ వేడి లేకపోతే ఫ్రై అవ్వడానికి టైం పడుతుందన్నమాట. ఇలా చికెన్లు అన్నీ వేసుకొని ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇలా సన్నగా చీల్చి వేసుకోండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఇవి వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కదుపుతూ మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు అన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకొని మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఇలా వేయించింది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, నేనైతే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేశాను. ఇలా అన్నీ కూడా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో కదా, చూస్తేనే నోరు ఊరేస్తుంది అన్నమాట. ఇంకా ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పైనుంచి కూడా కొంచెం లెమన్ పిండుకొని తినేసేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.